Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe green egg pulao. ఎగ్స్తో ఇలా సింపుల్గా పలావ్ని ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా టేస్టీగా ఉంటుంది, క్షణాలలో రెడీ అయిపోతుంది. మార్నింగ్ హడావుడిగా లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఇలా ఈ పలావ్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఈజీగా రెడీ అయిపోతుంది. అన్ని పలావ్స్లా కాకుండా ఈ పలావ్లో మసాలాలు తక్కువగా వేస్తున్నాము కాబట్టి పిల్లలకు పెద్దవాళ్లకు కూడా ఈజీగా డైజెషన్ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీగా సింపుల్గా ఎగ్ పలావ్ను ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ఏ పలావ్ని ప్రిపేర్ చేయాలనుకున్నా రైస్ని నానబెట్టి తీసుకోండి. నేను 3 గ్లాసుల వరకు రైస్ని తీసుకుంటున్నాను. పలావ్కు ప్రత్యేకంగా బాస్మతి రైస్నేమీ తీసుకోలేదు. నార్మల్గా మనం ఇంట్లో రైస్ని ప్రిపేర్ చేసే సోనా మసూరి రైస్ని తీసుకున్నాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న రైస్ను రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా శుభ్రంగా కడిగి తీసుకున్న రైస్లోనికి మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి 1 నుంచి 2 గంటల పాటు పక్కన పెట్టండి. రైస్ చక్కగా నానిపోవడం ద్వారా పలావ్ పొడి పొడిగా రెడీ అవుతుంది. స్టవ్ వెలిగించి పలావ్ని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ను పెట్టుకోండి. అందులోకి మనం ఏ గ్లాస్తో అయితే ముందుగా రైస్ని కొలుచుకొని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ చొప్పున యాడ్ చేసుకోండి. మీరు తీసుకునే రైస్ని బట్టి వాటర్ క్వాంటిటీ కాస్త తగ్గించి లేదా పెంచుకొని వేసుకోండి. నేనైతే 3 గ్లాసుల రైస్కి 5 గ్లాసుల వరకు వాటర్ని వేసుకుంటున్నాను. ఇలా ఒక గ్లాస్ వాటర్ని తగ్గించి వేయడం ద్వారా రైస్ పొడి పొడిగా రెడీ అవుతుంది. ఇలా బౌల్లోకి వేసుకున్న వాటర్లోనికి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, మీడియం సైజ్గా ఉన్న వెల్లుల్లిగడ్డ, అలాగే పలావ్ మసాలాలను వేయండి. మసాలాలు అంటే లవంగా, ఇలాచీ, పప్పాయ ఫ్లేవర్, రాతి పువ్వు, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, 2 బగారా ఆకులు, అలాగే 1 స్పూన్ షాజీరాను కూడా వేశాను. ఇలా మసాలాలను వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర, రుచికి తగినంత సాల్ట్ను వేసి, సాల్ట్ను వేసుకున్న తర్వాత సగం ముక్క నిమ్మరసాన్ని కూడా వాటర్లోనికి యాడ్ చేసుకొని బౌల్పై మూతను పెట్టి వాటర్ చక్కగా మసిలి మసాలాలలోని ఫ్లేవర్ మొత్తం వాటర్లోకి వచ్చేంత వరకు బౌల్పై మూతను పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే మసలనివ్వండి. వాటర్ ఇలా చక్కగా మసిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేరొక బౌల్పై స్ట్రైనర్ను పెట్టుకొని ఇలా మసులుతున్న వాటర్ని స్ట్రైనర్లోకి పోసేయండి. ఇలా మసాలా వాటర్ని స్ట్రైన్ చేసి తీసుకోవడం ద్వారా ముందుగా వేసిన మసాలాలు, పుదీనా, కొత్తిమీర, వెల్లుల్లి అన్నీ స్ట్రైనర్లోకి వచ్చేస్తాయి. మనం సాధారణంగా బిర్యానీని, పలావ్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు మసాలాలను పోపులోనే వేసేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా మసాలా వాటర్ని ప్రిపేర్ చేసుకొని వడకట్టి మసాలాలను తీసేయడం ద్వారా పలావ్ తింటున్నప్పుడు మసాలాలన్నీ అక్కడక్కడ పంటికి తగలకుండా ఉంటాయి. తర్వాత పలావ్ని ఏ బౌల్లో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో అదే బౌల్లోనికి 4 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ని హీట్ చేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 4 మీడియం సైజ్గా ఉన్న ఆనియన్స్ను తీసుకొని సన్నని పొడవు ముక్కలుగా కట్ చేసుకొని ఇలా బౌల్లోకి వేసుకున్న ఆయిల్లోనికి వేసేయండి. ఎప్పుడైనా ఫ్రైడ్ ఆనియన్స్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఆనియన్స్ని కట్ చేసుకున్న తర్వాత చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా పొడి పొడిగా ప్రిపేర్ చేసుకుని ఆయిల్లోకి వేసేయండి. ఇలా వేయడం ద్వారా ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ అన్నీ చక్కగా ఫ్రై అయి ఇలా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. ఆనియన్స్ మొత్తాన్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లోనికి ఉడికించిన ఎగ్స్ను వేసి ఫ్రై చేసుకొని తీసుకుందాం. ఎగ్స్ని నేను ముందుగానే ఉడికించి నీట్గా పొట్టు తీసేసి ఎగ్స్కి 4 వైపులా కట్స్ పెట్టుకొని తీసుకున్నాను. ఎగ్స్ క్వాంటిటీ వచ్చేసి నేను 6 ఎగ్స్ వరకు తీసుకున్నాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి ఎగ్స్ని కాస్త పెంచుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా ఉడికించి తీసుకున్న ఎగ్స్ను ఆయిల్లోకి వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కలుపుతూ ఎగ్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఎగ్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసి మరొక 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా ఎగ్ పై పొర మొత్తం మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఆయిల్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి.
ఎగ్స్ని మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లోనికి ఒక స్పూన్ వరకు జీలకర్రను వేయండి. జీలకర్ర కాస్త ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, ఆనియన్ వేసుకున్న తర్వాత మీడియం సైజ్గా ఉన్న ఆలూని తీసుకొని ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆలు వేసుకున్న తర్వాత మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసిన 3 నుంచి 4 టమాటాలు, 5 నుంచి 6 పచ్చిమిర్చిని తీసుకొని తొడిమలతో సహా వేసేయండి. పచ్చిమిర్చికి మధ్యగా చాకుతో కట్స్ పెట్టి పోపులోకి వేసుకోండి. తర్వాత పావు కప్పు వరకు పచ్చి బఠానీని వేయండి. పచ్చి బఠానీ పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. పచ్చి బఠానీ వేసిన తర్వాత పోపంతా కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆలు కానీ టమాటా కానీ మెత్తగా ఉడకాల్సిన అవసరమేమీ లేదు. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కారానికి సరిపడా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ను నేను ముందుగానే ప్రిపేర్ చేసి తీసుకున్నాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి పేస్ట్ను కాస్త పెంచుకొని లేదా స్పైసీనెస్ని కాస్త తగ్గించుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు గరం మసాలాను వేసుకోండి. మసాలాను కాస్త తక్కువగానే వేసుకోండి. ముందుగానే వాటర్లో ధనియాలను మసాలాలను వేసి మరిగించి తీసుకున్నాము కాబట్టి మసాలా క్వాంటిటీని కాస్త తగ్గించుకొని వేసుకోండి. ఇలా అల్లం మసాలా పోపు కలిసేలా బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరొక 2 నిమిషాలు ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసి మళ్ళీ పెరుగు కలిసేలా బాగా కలిపి పెరుగు కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పెరుగు కూడా చక్కగా ఫ్రై అయి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు ముందుగానే మరిగించి తీసుకున్న వాటర్ని ఇలా రెడీ అయిన పోపులోకి వేసేయండి. వాటర్ వేసుకున్న తర్వాత బౌల్పై మూతను పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి వాటర్ని మసలనివ్వండి. మనం ప్రిపేర్ చేసుకున్న వాటర్లో ముందుగానే సాల్ట్ను వేసి ప్రిపేర్ చేసుకున్నాము కాబట్టి మళ్ళీ ఇప్పుడు సాల్ట్ వేయాల్సిన అవసరం ఏమీ లేదు.
ఇలా వాటర్ని పోసుకున్న తర్వాత బౌల్పై మూతను పెట్టి వాటర్ మరిగేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచితే సరిపోతుంది. వాటర్ ఇలా చక్కగా మసులుతూ ఉన్నప్పుడు బౌల్పై మూతను తీసి ముందుగానే నానబెట్టి తీసుకున్న రైస్ను స్ట్రైనర్లో వేసుకొని రైస్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేంత వరకు అలాగే వదిలేయండి. తర్వాత రైస్ను ఇలా మరుగుతున్న వాటర్లోకి వేసుకొని రైస్ మసాలా వాటర్ కలిసేలా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి రైస్ కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించండి. రైస్ చక్కగా ఉడికి కాస్త దగ్గర పడిన తర్వాత మరొకసారి మసాలా అంతా కలిసేలా బాగా కలపండి. మసాలా రైస్ చక్కగా కలిసిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి తీసుకున్న ఎగ్స్ను ఇలా రెడీ అయిన రైస్పై వేసేయండి. ఎగ్స్ను వేసుకున్న తర్వాత ముందుగానే ఫ్రై చేసి తీసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని, సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును రైస్ పైగా వేసుకొని బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే రైస్ అంతా పూర్తిగా దగ్గర పడేంత వరకు ఉడికించండి. స్టవ్ను ఏమాత్రం హై ఫ్లేమ్లో ఉంచినా రైస్ అడుగు పట్టేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరీ రైస్ని ఉడికించుకోండి. రైస్ ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత బౌల్పై మూతను తీసి రైస్ ఉడికిందో లేదో ఒకసారి చేతితో గట్టిగా ప్రెస్ చేసి చెక్ చేసుకోండి. రైస్ ఇలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోవాలి. అప్పుడే రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. రైస్ ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇలాగే సర్వ్ చేసుకోకుండా ఒక 5 నిమిషాల వరకు అలాగే వదిలేసి తర్వాత సర్వ్ చేసుకోండి. ఇలా సర్వ్ చేసుకోవడం ద్వారా మసాలాలన్నీ చక్కగా సెట్ అవుతాయి. అంతే, ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకుని ఎక్కువ మసాలాలు లేని టేస్టీ ఎగ్ పలావ్ రెడీ. ఇలా రెడీ అయిన ఎగ్ పలావ్ను వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ ఎగ్ పలావ్ను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Wait for new recipe.